Hey guys, welcome to our channel Siri Homely Food. ఈరోజు మన రెసిపీ ఏంటో తెలుసా? Summer special mango chicken fry. దీనికి ముందుగా ఒక గ్లాస్ జార్ తీసుకోవాలి. అలాగే హాఫ్ కేజీ చికెన్ని మనం వాష్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఆ గ్లాస్ జార్లోకి ఆ హాఫ్ కేజీ చికెన్ అనేది మనం వేసుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ పసుపు పౌడర్, అలాగే one teaspoon chilli powder, టేస్ట్కి సరిపోయేంత ఉప్పు, అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇంకా దీనికి ఎక్స్ట్రాగా ఏంటంటే మనం వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి same one teaspoon oil అనేది వేసి మనం బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేయడం వల్ల మనకి చికెన్ అనేది మ్యాగ్నేట్ అవుతుంది. ఈ మ్యాగ్నేట్ అయిన చికెన్ వల్ల మనకి ఆ గ్రేవీ ఏదైతే ఉందో అది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మ్యాంగో అనేది మనం తీసుకోవాలి, దాన్ని మంచిగా గ్రేస్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక కడాయి తీసుకోవాలి, దానిలోకి ఆయిల్ వేయాలి, అలాగే జీలకర్ర వేయాలి. ఆ జీలకర్ర బాగా అలా ఆగాక మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకునేవి వేసుకోవాలి. దాన్ని బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంతకుముందు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, సేమ్ అదే చికెన్ తీసి ఆ ఆయిల్ ఏదైతే ఉందో దానిలోకి మనం వేసి బాగా మిక్స్ చేయాలి. సో ఇక్కడ ఎలా చూపిస్తున్నామో అలా మిక్స్ చేయడం వల్ల మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. అలాగే ఆ ఏదైతే ఆనియన్స్ మనం ఇంతకుముందు వేసాం కదా, అది చికెన్ పీసెస్కి అనేది బాగా అటాచ్ అవుతుంది. ఇప్పుడు ఒక లిడ్ పెట్టి మనం కొద్దిసేపు పక్కకు వదిలేయాలి. సో ఇప్పుడు ఆ లిడ్ ఓపెన్ చేసి చూస్తే మనకి అక్కడ వాటర్ అనేది ఫామ్ అవుతాయి కదా. ఇప్పుడు ఆ వాటర్తో పాటు మనం ఆ చికెన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ లిడ్ పెట్టేసి మళ్ళీ తీయాలి. ఇప్పుడు ఇక్కడ ఈ చికెన్ ఎలా అయితే చూపిస్తున్నామో దానిలోకి మ్యాంగో ఏదైతే గ్రేస్ చేసి పెట్టుకున్నామో ఆ మ్యాంగో అనేది వేయాలి. ఇప్పుడు దాన్ని బాగా మనం బాగా మిక్స్ చేస్తే, ఎంత బాగా మిక్స్ చేస్తే మనకి టేస్ట్ అంత బాగుంటుంది. అలాగే ఆ ఫ్లేవర్ కూడా మనకు బాగా తెలుస్తుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూపిస్తున్నట్టు మిక్స్ చేయండి. అలాగే మనం అంతా అయిపోయాక కొరియాండర్ ఏదైతే ఉందో దాన్ని వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల మనకి ఏంటంటే yummy yummy mango chicken fry అనేది రెడీ అవుతుంది. దీనిలోకి మనం చపాతీ వేసుకొని తింటే ఆహా టేస్ట్ ఉంటుందే. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సిరి హోమ్లీ ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన గంటను మాత్రం గట్టిగా కొట్టేయండి. Bye friends.